Welcome back to our channel Sahasra vlogs.
చెప్పు, ఏడికొచ్చినాం? చిట్టాలి చూడుర్రి, మేము డిమార్ట్ దగ్గర ఉన్న అంటే గేమ్స్ దగ్గర వచ్చినాం అనమాట. పిల్లలు ఆడుకుంటారని, మా చిట్టాలు ఎంజాయ్ చేస్తుంది అని చెప్పి వచ్చినాము. 1 అవర్ టికెట్ తీసుకుంటున్నాము చిట్టాలి కోసము, బాల్స్ ఆడుకుంటుందని చెప్పి చిట్టాలిని ఆడిపిద్దామని చెప్పి పంపిస్తున్నాం అనమాట. బాల్స్లో ఆడుకుంటుంది. ఎల్లు చిట్టి, ఎల్లు. అమ్మా, మా చిన్నోని కూడా వేసేసిన ఇంట్లో నేను. చిట్టిగాడు ఇది చూడు, నాని నానిగాడు కూడా ఆడుకుంటుండు, బాల్స్ లోపలికి వెళ్ళిపోయిండు. మా చిట్టల్లి, హాయ్ చెప్పు మమ్మీ.
ఓ మమ్మీ, పైకి ఎక్కిపోయి జారిపో.
వెళ్ళు మమ్మీ, వెళ్ళు.
అటు నుంచి పో. Come here.
పైకి ఎక్కాడు. మా చిట్టోడు ఏమో నోట్లో పెట్టుకుంటుండు, పెట్టుకోవద్దంటే. ఆడుకో బాల్స్ ఇట్లా అన్నా అని ఆడు, ఇట్లా అన్నా అని బాల్స్ ఇట్లా అని. 200 అంట, 1 అవర్కి 300 అంట. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు మొత్తం. మా ఆయన ఆడిపిస్తుండు అనమాట మా చిన్నామెని. చూడండి, భయపడుతుంది చిట్టి తల్లి.
నీ ఊసులోనే ఉసురాడుతోంది నాన్న.
చిట్టి తల్లి జార్బండ జారుతుంది చూడండి. చిట్టాల కోసమే తీసుకొచ్చినాం ఆడుకుంటుందని చెప్పి. చిన్న బాబు కూడా ఆడుకుంటున్నాడు ఇక్కడ.
అగో అల్ల అల్లకు వెళ్ళు, అల్లకెళ్ళు, అల్లకి. దా, ఆడు, జంప్ చేయి, జంప్ చేయి బాగా. సిటీ సిటీ. చేదిరా. పండు, పండు, ఎక్కు, ఎక్కు పండు, ఎక్కు, ఎక్కు, కమ్ కమ్ కమ్. ఇగో నువ్వు ఇలా పట్టుకో.
Daddy, daddy. పిల్లల మైండ్ ఫ్రీ అవుతుంది అనమాట ఇప్పుడు ఇట్లా ఆడిపిస్తే పిల్లలకి. మా చిన్న
చిన్నారి తల్లి.
వచ్చినా అని చెప్పి చూడుర్రి, అసలు ఆశ్చర్యం అనమాట చిన్నోడిది. లోపలికి వచ్చేసేసిండు, మమ్మీ దగ్గరికి అయితే వచ్చేస్తుండు అనమాట.
ఇక మా చిట్టాలిని అయితే ఇగో ఇది ఎక్కిస్తున్నాను అనమాట. మరి ఏందో ఏమో, మరి అట్లా ఇది ఎట్లుంటుందో ఏమో నాకు కూడా తెలియదు. అగో పైకి అయితే ఎక్కింది చిట్టి తల్లి. చూడండి అగో. ఏయ్ మమ్మీ ఆగు, చెప్పు మమ్మీ, ఎట్లుంది మమ్మీ, బాగుందా? అక్కడికేన వెళ్ళి ఇగో ఇక్కడికేన వచ్చింది అనమాట చిట్టల్లి. అగో ఆడుతుంది, జారేసింది. ఇక పిల్లల్ని ఎప్పుడు స్కూలే కాదు, ఒక్కొక్కసారి ఇట్లా బయటికి కూడా తీసుకురావాలన్నమాట. పిల్లల్ని బయటికి తీసుకొస్తే పిల్లలు సంతోషంగా ఆడుకుంటారు. వాళ్ళ సంతోషమే మన సంతోషం కదా, అందుకని చెప్పి ఇవాళ డాడీతో బాల్స్ ఆట ఆడుతుంది. ఇప్పుడు ఇగో ఇట్లా కూర్చొని ఊగుతుండు, ఉయ్యాల ఊగినట్టు. అగో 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 అని తెలిసిపోయింది అట్లా ఊగాలని చెప్పి. ఈ బాబా తిప్పుతుండు అని చెప్పి బాబుని చూస్తుండు అనమాట నాన్నగాడు. నానా ఇజ్జు నానా నానా. చిట్టిగాడు నేను ఇద్దరం ఆడుకుంటున్నాము. అక్కడనేమో వాళ్ళ డాడీ మా చిన్న ఇద్దరు ఆడుకుంటున్నారు.
మా చిన్నోన్ని బాల్స్లలో వదిలేసినాం అనమాట, వాడు ఆడుకుంటాడని చెప్పి. అసలు మొత్తం అందులో ఇరుక్కపోయిండు వాడు. మా చిన్నామెనేమో భయపడుతుంది ఎక్కేటందుకు, కాకపోతే ఎక్కుతుంది అనమాట. ఇంకా ఫైనల్గా అయితే చిట్టలిగా పైనుంచి అయితే కిందికి జంపింగ్ చేద్దామని అయితే వచ్చేసింది అనమాట. ఇంకా వాళ్ళు అక్కడ ఉంటారనమాట, వాళ్ళే దించి వాళ్ళే ఆడిపిస్తారు. ఇంకా మా చిట్టాలి దిగేసి ఇక చూడండి ఇక జంపింగ్ అయితే ఎట్లా చేస్తుందో. ఆమెకి జంపింగ్ అంటే చాలా ఇష్టం చిట్టాలికి అయితే, ఇలాంటివి అయితే చాలా ఇష్టం. తిండి తినమంటే చేత కాదు కానీ ఇట్లాంటివి అయితే మంచి ఆటలు ఆడుతుంది అనమాట ఈమె చిన్న తల్లిగాడు అయితే.
మా చిన్నోడు క్యాప్ తీసేసిండు, క్యాప్ తీసేసి ఎట్లా ఉరుతుంది నానా అట్లా.
తళుకుగా మార్చే చిత్రం నీవే, కలతగ పొలమారే ఎదమంటల గ్రీష్మం సులువుగా మరిపి.
చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము మా చిన్నామెనైతే బయటికి తీసుకొద్దామని చెప్పి. ఇక ఫైనల్గా అయితే ఇక ఈ రోజు కుదిరింది. ఇంకా చూడండి ఆట చూడండి అసలు ఎట్లా ఆడుతుందో మా చిన్నామెనైతే చాలా బాగా. వాళ్ళ డాడీ ఆమె అయితే చాలా ఫుల్గా ఎంజాయ్ చేశారు.
వాళ్ళ పోయింది, మళ్ళీ నన్ను చూస్తుంది, దొంగ లెక్కనే పోయింది ఇప్పుడు మా చిట్టిది అయితే. ఇక వాళ్ళకేం పోతుంది.
అన్నీ ఆడుకుంటుంది. Mummy, mummy.
మా చిన్నామెనైతే అన్ని గేమ్స్ కవర్ చేస్తుంది అనమాట. ఇగో ఇది ఎక్కింది, భయమేసి అయితే ఇక కిందికి దిగిపోయి ఇంకా వేరేది ఆడుకుందాం అని చెప్పి ఇంకా అది కూడా ఎక్కేసింది అనమాట. ఇంకా అక్కడ పిల్లలు ఆడుకోనికి అయితే చాలా ప్లేస్ ఉందన్నమాట. ఇది ఎక్కడ అంటే ఐడిపిఎల్లో ఉన్న డీమార్ట్ దగ్గర సెకండ్ ఫ్లోర్ A2A games అనమాట. పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేసుకోవచ్చు. మీరు కూడా మీ పిల్లల్ని తీసుకొచ్చి ఆడిపియండి, చాలా బాగుంటుంది అనమాట. అక్కడైతే కేరింగ్ కూడా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది కేరింగ్ అయితే. చాలా మంది పిల్లలు అయితే ఆడుకుంటున్నారు ఇక్కడనైతే. ఇక్కడ మంచిగా ఆడిపిస్తారు పిల్లలకైతే, చాలా బాగుంటుంది.
పండు, ఏయ్.
రీల్ పెడతా అని చెప్పి వెళ్ళింది అనమాట. ఏమో మరి ఎట్లా పెడుతుందో అయితే మనకైతే తెలియదు ఇక చిన్నామె.
అవి 1 2 3లు అన్నీ లైన్గా ఉంటే చిన్నామె ఇక అన్నీ కింద పడేసి ఇక సెట్ చేస్తుంది. కానీ లైన్గా అయితే పెట్టలేకపోయింది అనమాట లాస్ట్కి అయితే.
చాలు, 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 చాలు.
కూడా వేస్తున్నారు అనమాట. చాలా బాగుంది పెయింటింగ్ అయితే, అసలు చాలా బాగా వేస్తున్నారు పెయింటింగ్ వీళ్ళు. అయితే ఎంట్రీ ఇస్తున్నా. ఇది గేమ్స్. ఈ డంబుల్ తీసుకొని ఇక్కడ కొడితే ఇది ఎంత స్పీడ్లో కొట్టినామో అది చూపిస్తుంది అనమాట ఈ డంబుల్.
సబ్వే సర్ఫ్ గేమ్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే చిన్నగా ఉన్నప్పుడు మా అన్న ఫోన్ అయితే దొంగ లెక్క తీసుకొని గేమ్ అయితే అసలు చాలా బాగా ఇంట్రెస్ట్గా ఆడుతుండే. అసలు ఆ గేమ్ స్టార్ట్ చేసినామంటే మనం అసలు వదలనే వదలం అనమాట, అట్లుంటుంది ఆ గేమ్ అయితే.
నేను వండర్లాలో ఉన్నప్పుడు ఆడిన, ఫస్ట్ టైం వండర్లాకి వెళ్ళినప్పుడు.
గేమ్స్ అన్నీ అయిపోయినాక ఇంకా పెయింటింగ్ అయితే స్టార్ట్ చేసేసిర్రు వాళ్ళు. ఇక గేమ్స్ ఆడినాక పిల్లలకైతే పెయింటింగ్ వేస్తారంట. ఈ బాబేమో పెద్ద ఖడ్గం వేసుకున్నాడు, పాపనేమో పాండా బొమ్మ వేసుకుంది అనమాట. మా చిట్టల్లికి అయితే కిట్టి అంటే ఇష్టము, ఇంకా కిట్టి వేసుకుంటా అని చెప్పి దోలాడింది. ఇక చిన్న ఆమె చూడండి ఎంత బాగుందో.
చిట్టల్లి కిట్టి వేయించుకుంటుంది. కిట్టి, కిట్టి ఏనా అది?
కిట్టి, కిట్టి.
కిట్టి.
చిట్టికి ఇష్టమైంది అది.
తల్లి కిట్టి వేయించుకుంటుంది. చిట్టల్లి దగ్గర కీ చైన్ ఉందన్నమాట ఇది, అందుకే అదే వేయించుకుంటుంది. చిట్టి బాగుందా అది? నోరే ఇప్పుతలేదు అస్సలు.
ఫైనల్గా ఇగో చిట్టల్లిది కిట్టి బొమ్మ అయితే ఎంత బాగుందో చూడండి. ఈ లుక్ అయితే వచ్చేసింది. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.